నాయుడుపేట MB News. ఎక్కడ పడితే అక్కడ గ్యాస్ పైప్ లైన్ తవ్వకాలు, సక్రమంగా పూడ్చని వైనం, పట్టించుకోని మున్సిపల్ అధికారులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న 25వ వార్డుల్లో ఎక్కడ పడితే అక్కడ గుంతలు తవ్వి వదిలేస్తున్నారు. కొన్ని వార్డుల్లో గుంతలు తవ్వి నీరు కలుషితమయ్యి ఆ నీరునే తాగే పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఏకంగా వాహనదారులు ఇబ్బంది పడే అవకాశం లేకపోలేదు. రాత్రి వేళలో అయితే ఎక్కడ రోడ్డు ఉందా, ఎక్కడ గోతి ఉందా అని వాహనదారులు భయాందోళనలో వాహనాలు నడుపుకుంటూ వెళ్లే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంత జరుగుతున్న గ్యాస్ పైప్ లైన్ వాళ్లను ప్రజానీకం ప్రశ్నిస్తే మేమంతా మున్సిపాలిటీ అధికారులతో మాట్లాడుకున్నాం. మరమ్మతులకు అయ్యే ఖర్చులు కూడా మేము ఒక అగ్రిమెంట్కి వచ్చాము. మధ్యలో మీ బాధ ఏంది అంటూ జవాబు ఇవ్వడం జరుగుతుంది. అంటే నాయుడుపేట మున్సిపాలిటీ అధికారులు ముడుపులు తీసుకున్నారా అనే విమర్శలు. ఇకనైనా మున్సిపల్ అధికారులు ప్రజా ఆరోగ్య దృష్ట్యా వాటర్ పైప్ లైన్లు కలుషితం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులది. ఈ గ్యాస్ పైప్ లైన్ కథనాలు పత్రికల్లో మీడియా పరంగా చూపించిన మన నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ గారు నిమ్మకు నీరు వచ్చినట్లుగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసమని నాయుడుపేట ప్రజానీకం అంటున్నారు. ఇకనైనా ప్రమాదాలు జరగకుండా మరియు నీరు కలుషితం కాకుండా తీసుకోవాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారిదని, దీనిపై మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాల్సిందిగా నాయకులు, ప్రజానీకం కోరుకుంటుంది. శాతం భూమిని మున్సిపాలిటీకి అప్పగించినా తాకాలు కనిపించడం లేదు. మున్సిపల్ అధికారులు, పాలకులు రియాల్టర్లతో చేతులు కలిపి మున్సిపల్ ఆదాయానికి గండి కొడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలు ప్రధాన అవసరాల్లో తాగునీటి సరఫరాకు ప్రాధాన్యత ఇవ్వలేని మున్సిపల్ అధికారులు, పాలకులు ఇంటి పన్ను, కుళాయి పన్నులు మాత్రం ముక్కుపిండి వసూలు చేస్తున్నారని పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా పట్టణంలో తాగునీటి కలుషితాన్ని అరికట్టి స్వచ్ఛమైన తాగునీరు అందించాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
గాలి. ఆ నుంచి వదులుతున్నా అన్న రోడ్లో నుంచి.
చూడు నీకా.